శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే గురూజీ శ్రీ సంజీవరాజు గారి ఫోన్ ద్వారా మాట్లాడండి. స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు కూడా పరిష్కారం చెప్పబడును. గురూజీ శ్రీ సంజీవరాజు గారి ఫోన్ నంబర్ 9398696950. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి నీ బంధం గురించి అస్సలు ఆలోచించుకో. దూరమైన బంధం మీ దగ్గరికి వచ్చేలా నేను చేస్తాను బిడ్డా. ఈ క్షణమే నేను చెప్పేది విను అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డా నిన్ను నేను హెచ్చరిస్తున్నాను. నువ్వు నా తల్లివి బిడ్డా, నా భక్తురాలివి కాబట్టి మన ఇద్దరిది జన్మ జన్మల బంధం కాబట్టే నిన్ను హెచ్చరిస్తూ ఈ మాట చెప్తున్నాను. మీకు కావలసిన ఇష్టమైన బంధాలతో నువ్వు దూరం కాబోతున్నావమ్మా. నీకైన బంధం, నువ్వు ఇష్టపడ్డ బంధం నీ దగ్గరికి వచ్చే సమయం ఆసన్నమైంది తల్లి. నువ్వు చాలా నీకు భయంగా ఉంది, ఎంతో వేదన పడుతున్నావు, ఆందోళన కూడా పడుతున్నావు బిడ్డా. ఈ సాయికి అన్నీ తెలుసు. కొన్ని విషయాల వల్ల నువ్వు నీ వాళ్ళకి దూరం అవుతున్నావమ్మా. నీకు నీ ఇంట్లోనే శత్రువులు తయారయ్యారు. నిన్ను దూరం పెట్టే పరిస్థితి కూడా వస్తుంది బిడ్డా. కాబట్టి ఆ దూరాన్ని పెంచుకోవద్దు. అందరితో కూడా అన్యోన్యంగా ఉండు. నువ్వు కొంచెం తగ్గి ఉండమ్మా. ఎందువల్లంటే మాటల ద్వారానే కదా ఎక్కువ దూరం అనేది పెరుగుతుంది. వాగ్వాదం లేని పక్షంలో తప్పకుండా అన్యోన్యత పెరుగుతుంది. కాబట్టి కొంచెం తగ్గి ఉండడమే మంచి తల్లి. అప్పుడే నువ్వు నీ సంసార బంధాలను కాపాడుకోవచ్చు. కాబట్టి నువ్వు అనవసరంగా మాటలు తూలవద్దు. నేనేం చేశాను బాబా, అంతా చక్కగానే చూసుకుంటున్నానని నువ్వు అనవచ్చు తల్లి. నువ్వు బాధ్యతగా ఉన్నా సరే అందరూ నా మాటే వినాలి, నాకే దాసోహం అవ్వాలి, నా చెయ్యి పైన ఉండాలనే భావన నీలో ఉంది బిడ్డా. అది ఒక్కటి తగ్గించుకో తల్లి. ఒక ఇంట్లో ఎవరి అభిప్రాయాలు వాళ్ళకుంటాయి. అందరి అభిప్రాయాలు మాట్లాడుకుని అనుకూలంగా ఉన్నప్పుడే ఇల్లు సమానంగా, సమతుల్యంగా, ఆనందంగా ఉంటుంది బిడ్డా.
అలా కాకుండా నేను మాత్రమే రాజుగా ఉండాలి, నా ఇంట్లో నేనే పెత్తనంగా ఉండాలంటే అన్ని పరిస్థితుల్లో కూడా చక్కగా ఉండదు బిడ్డ. కాబట్టి నువ్వు కొన్ని కొన్ని సందర్భంలో తగ్గి ఉండాల్సి ఉంటుంది. అంతేకాకుండా నీ మనస్తత్వాన్ని కూడా కొంచెం మార్చుకో తల్లి. అందరికీ అనుకూలంగా వాళ్ళ అభిప్రాయాలను కూడా గౌరవించి వాళ్ళ గుర్తింపు ఇచ్చినప్పుడే నీకు కూడా మర్యాద దక్కుతుంది బిడ్డ. బాబా, పెద్ద సమస్యలు ఏవీ నాకు లేవు, అన్నీ చిన్న చిన్న సమస్యలే. నువ్వు నాకు సర్ది చెప్పవచ్చు బిడ్డా. చిన్న సమస్యలే మీ ఇంట్లో భూకంపాన్ని లేవనెత్తుతుంది బిడ్డా. దానికి నువ్వు ఆస్కారం ఇవ్వద్దు. అందరికీ అనుకూలంగా ఒక మాట నీది తగ్గి నీ చెయ్యి నువ్వు కాస్త తగ్గి ఉన్నావంటే అప్పుడు అందరూ కూడా మన కోసమే కదా చేశారు అనే గుర్తింపు నీకు వస్తుంది బిడ్డా. ఈ యొక్క మాటను ఆచరించు, పాటించు. అప్పుడే నువ్వు మంచి స్థాయిలో కాకుండా మీ కుటుంబంలో కూడా ఒక గుర్తింపును పొందుతావు బిడ్డా. ఒక మంచి స్థాయిలో కూడా నువ్వు నిలబడతావు. ఇది నీ కుటుంబానికి కాదు తల్లి, నీ జీవితంలో నీ స్నేహబంధమైనా, నీ కుటుంబ సభ్యుల బంధాలైనా ఏదైనా సరే బంధం పెంచుకోవడానికి నోటి మాట అనేది ఎంతో ముఖ్యం బిడ్డా. నీ మాటను బట్టి నీ జీవితం ఉంటుంది. నువ్వు ఎలా అయితే ఉంటావో నీతో కూడా అలానే మాట్లాడతారని గుర్తుంచుకో బిడ్డా. నువ్వు నా భక్తుడివి, నా భక్తురాలివి అయినంత మాత్రాన నిన్ను నేను సమర్థిస్తాను అనుకోవద్దు. కొన్ని కొన్ని తప్పులు నా బిడ్డ చేస్తున్నప్పుడు ఆ విషయాలన్నీ కూడా నీకు చెప్తానమ్మా. ఆవేశం తగ్గించుకో, ఆలోచన పెంచుకో, ఎక్కడ తగ్గాలో అక్కడే తగ్గి ఉండు. అందరినీ అనుసరించు బిడ్డా. ఒక రూపాయి నీది పెట్టే చెయ్యిగా ఉండాలే కానీ నీది చాచే చెయ్యి మాత్రం అవ్వనివ్వద్దు బిడ్డా. ఎప్పుడూ అలానే ఉండనే ఉండకూడదు తల్లి. మీ సాయి ఎప్పుడు కూడా చెప్తూ ఉంటాను కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా నా మాటను గుర్తుంచుకో. ఒకరి దగ్గర ఎప్పుడు కూడా ఆశించకుండా పెట్టేలాగానే ఉండు. అది నీకు 100 రెట్లుగా ఎక్కువగా అందిస్తాను తల్లి. మీకు ఇష్టమైన బంధాన్ని కాకుండా నిన్నే ఇష్టపడే బంధాలు కూడా వదులుకోకూడదు, దూరం చేసుకోకూడదు బిడ్డా. అంటే నీ ప్రవర్తన కొంచెం మార్చుకోవాల్సిందే. అంటే నీ వాళ్ళ కోసం, నీ కోసం తాపత్రయపడే వాళ్ళ కోసం మార్చుకోవడం తప్పు కూడా లేదు కదా బిడ్డా. నువ్వు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలమ్మా. నువ్వు ఎవరి దగ్గర కూడా తగ్గకూడదు, నిన్ను ఎవ్వరూ కూడా ఒక్క మాట కూడా అనకూడదు అని నీ సాయిని నేను ఆశిస్తూ ఉన్నాను. ఇంత విధిగా నీతో చెప్తూ ఉంటాను కదా బిడ్డా, ఏమీ కూడా అనుకోవద్దు. ఎందుకంటే నువ్వు సరైన మార్గంలో వెళ్ళేలా మార్గనిర్దేశం చేస్తానమ్మా. నువ్వు ఆ మార్గం సరైనది కాకపోతే కోపగించుకుంటూ ఉంటాను. ఎందుకంటే నువ్వు నా బిడ్డవు కదా, నా బాధ్యత కూడా కాబట్టి ప్రతి చిన్న విషయం కూడా బాబా అని ఎప్పుడు కూడా నాతో చెప్పుకుంటూ మొక్కుతూ ఉన్నావు కదమ్మా. నా బిడ్డకి ఈ చిన్న లోపం కూడా ఎందుకు ఉందా అనే భావనతోనే ఇవన్నీ కూడా చెప్తూ ఉన్నాను. ఈ విషయాలన్నీ తెలుసుకుని వాటిని నువ్వు ఆచరించినప్పుడే నీకు ఫలితం అనేది ఉంటుందమ్మా. నువ్వు తెలిసి చేసినా తెలియక చేసినా సరే నీ తండ్రి స్థానంలో ఉండి నేను చేస్తున్నాను కాబట్టి నువ్వు ఎలా ఉండాలో, ఎలా మొసలుకోవాలో, ఎక్కడ ఎలా ఉండాలో మార్చుకో తల్లి.
నీ గురించి నువ్వు ఏం చెయ్యాలో నువ్వే నిర్ణయించుకో బిడ్డా. అప్పుడే అనుకుని విజయం నీ సొంతమవుతుంది. ఏ పని చేసినా సరే విజయం అనేది ఉంటుంది. నువ్వు నీ జీవితంలో ఎలా బ్రతకాలనేది ఆలోచించు. నువ్వు సంతోషంగా ఉంటే నీ జీవితం కూడా సాఫీగా ఉంటుందమ్మా. నీతో పాటు కూడా నలుగురు ఉంటే నీ జీవితం కూడా సంతోషంగా ఉంటుంది తల్లి. ఆ విషయం నీకు కూడా తెలుసు కదా తల్లి. ఎప్పుడు కూడా నీ భర్తను అర్థం చేసుకో. ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే నీ భర్తను అర్థం చేసుకో తల్లి. ఎందుకంటే నీ బిడ్డ తప్పు చేసినప్పుడు నీ బిడ్డను వదులుకుంటావా తల్లి? అలాగే నీ భర్తను కూడా బిడ్డగా అనుకుని తనలో ఏవైనా లోపాలున్నా కోపాలున్నా నీ మాటలతో చేతలతో నీ భర్తను నీకు అనుకూలంగా మార్చుకో బిడ్డా. శ్రద్ధ సబూరితో ఓర్పు సహనంతో నీ వైపు మలుచుకో. అంతేగాని నీ భర్త కోపంలోనూ ఆవేశంలోనూ ఏదో అన్నాడని లేదంటే ఏదో తప్పుగా ప్రవర్తించాడని అసలు వదిలేయద్దమ్మా. మీకు ఎన్నో జన్మల బంధం ఉంది కాబట్టే ఆ భగవంతుడు పెళ్లి అని బంధంతో మిమ్మల్ని కలిపి ఉంచాడు. అటువంటి బంధాన్ని చిన్న చిన్న కారణాలతో వదులుకోవద్దు తల్లి. ఓర్పుగా నీ భర్తను మంచిగా మలుచుకో, సహనంతో నీ వైపు మార్చుకో. అలా కాకుండా బాబా నా భర్త చీటికి మాటికి తిడుతున్నాడు, లేదంటే వేరే అమ్మాయితో సంబంధం పెట్టుకుంటున్నాడు తండ్రి, నేను భరించలేకపోతున్నాను, నాకసలు ఈ బంధమే వద్దని నీ కన్నింటితో నా పాదాల దగ్గరికి వచ్చి బాధపడుతున్నావు కదా బిడ్డా. బాధ ఉండదు అని నేను చెప్పడం లేదు తల్లి. బాధపడితే ప్రయోజనం ఏముంటుంది అని నిన్ను అడుగుతున్నాను. ఏం చేస్తే నీ భర్త మారుతాడో, నువ్వు ఎలా నిన్ను మార్చుకుంటే నీ భర్త నీ సొంతమవుతాడో అది తెలుసుకుని వెంటనే అమలు చేయి బిడ్డా. అలా నీకైన బంధాన్ని నువ్వు దక్కించుకోవాలి. బంధం విషయమే కాదు, ఏ పని చేసినా సరే విజయం నీ సొంతమవ్వాలంటే ఆ పని చేసినప్పుడు ఎన్నో ఆటంకాలు ఎదురవ్వచ్చు, ఎన్నో అడ్డంకులు రావచ్చు. అవన్నీ కూడా నువ్వు అధిగమించుకొని నువ్వు ఏ పనిలో అయితే ఏకాగ్రతతో శ్రద్ధా సబూరితో చేస్తావో తప్పకుండా విజయాన్ని సాధిస్తావు బిడ్డా. నీకైన బంధం నిన్ను చేరేలా నేను చేస్తాను. నువ్వు ఏ పనిలో అయితే ఏకాగ్రత చూపుతున్నావో ఆ పనిలో కూడా విజయం సాధించేలా నేను చూస్తానమ్మా. నీ వెనకే ఉండి నీకు తోడుగా అండగా నీకు దన్నుగా నేను నిలబెడతాను తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.